రాజకీయం అంటే ప్రజల ఆశలు, ఆకాంక్షలు తీర్చడానికి ఉపయోగపడే శక్తివంతమైన సాధనమని ఆయన నిరూపించారు. సాధారణమైన జీవితాన్ని గడుపుతూ అసాధారణమైన ఆలోచనలు చేస్తూ అందరినీ రాష్ట్రం వైపు చూసేలా చేశారు. తన విజన్కు సాంకేతికత జోడించి యువత జీవితాల్లో మార్పులు తెచ్చారు. దేశ విదేశాల్లో తెలుగువారి సత్తా చాటేలా చేశారు. ఇంట్లో ఉన్న మహిళలను ఆర్థిక శక్తిగా మార్చారు. ఆయన ఎవరో కాదు, రాజకీయాల్లో అవిశ్రాంత పోరాట యోధుడు చంద్రబాబు నాయుడు. 1995 సెప్టెంబర్ 1న తొలిసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి 30వ పడిలో అడుగుపెట్టిన సందర్భంగా ప్రత్యేక కథనం.
ఒకటి కాదు, రెండు కాదు, ముఖ్యమంత్రిగా తొలిసారి ప్రమాణం చేసి 30 ఏళ్లవుతున్నా ఆలోచనలో జోష్ తగ్గలేదు, వినూత్న నిర్ణయాల్లో వేగం మందగించలేదు. పోరాట యోధుడిలా చంద్రబాబు అలుపెరగని రాజకీయ యాత్రను కొనసాగిస్తూనే ఉన్నారు. 4.5 దశాబ్దాలు దాటిన ఆయన సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఎన్నెన్నో మైలురాళ్లు, మరెన్నో ఉత్థాన పతనాలు. అయినా ఇప్పటికీ అదే తరగని ఉత్సాహం. ఎక్కడో ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని చిన్న గ్రామం నారావారిపల్లెలో సాధారణ రైతు కుటుంబంలో జన్మించి అసాధారణ నాయకత్వ లక్షణాలు, అవిశ్రాంత కృషి, క్రమశిక్షణ, కఠోర శ్రమతో రాష్ట్ర దేశ రాజకీయాల్నే మలుపు తిప్పే స్థాయికి ఎదిగారు. తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక కాలం సీఎంగా పనిచేసిన నాయకుడిగా రికార్డు సృష్టించారు. ఇప్పటికి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 15 ఏళ్లు ప్రధాన ప్రతిపక్ష నేతగా వ్యవహరించిన ఆయన ఇటీవల ఎన్నికల్లో అసాధారణ విజయం సాధించి నాలుగోసారి సీఎంగా పాలనా పగ్గాలు చేపట్టారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్రులకు ముఖ్యమంత్రిగా ఆయన ప్రవేశపెట్టిన వినూత్న విప్లవాత్మక విధానాలు, చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు, ప్రాజెక్టులు చరిత్రలో నిలిచిపోతాయి. సమాజ గతిని మార్చేందుకు, లక్షల మందికి ఉపాధి కల్పించేందుకు, జీవితంపై భరోసానిచ్చేందుకు అవి దోహదం చేశాయి. 1978లో చంద్రగిరి నియోజకవర్గం నుంచి ఆయన తొలి విజయం అందుకున్నారు. 1980లో పురావస్తు శాఖ, సినిమాటోగ్రఫీ, సాంకేతిక విద్య, పశు సంరక్షణ, పాడి పరిశ్రమాభివృద్ధి శాఖలకు మంత్రిగా సమర్థవంతంగా బాధ్యతలు నిర్వహించారు. ఎన్టీఆర్ కోరికపై 1983 చివరిలో తెలుగుదేశం పార్టీలో చేరారు. అక్కడి నుంచి ఆయన రాజకీయ జీవితంలో మరో అధ్యాయం ప్రారంభమయ్యింది. 1984లో తెలుగుదేశం ప్రభుత్వం సంక్షోభ ఉపద్రవాన్ని తిప్పికొట్టడానికి చంద్రబాబు రంగప్రవేశం చేశారు. ఆయన వ్యూహరచనతో, రాజకీయ చతురతతో నిర్వహించిన పాత్ర అమోఘం. 1994లో అధికారంలోకి రావటానికి చంద్రబాబు పాత్రే ప్రధానమైంది. పార్టీలో బయటి వ్యక్తులు ప్రమేయం అవ్వటం వల్ల గెలిచిన 160 మంది ఎమ్మెల్యేలు ఎన్టీఆర్పై అవిశ్వాసం ప్రకటించడంతో ఆయన స్థానంలో చంద్రబాబు నాయుడు 1995 సెప్టెంబర్ 1న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు.
దశాబ్దాల తరబడి కార్యాలయాలకు పరిమితమైన ప్రభుత్వ ఉద్యోగులను ప్రజల వద్దకు పంపి ప్రజల వద్దకే పాలనను 1995 నవంబర్ 1న ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రారంభించారు. 1997 జనవరి 1న జన్మభూమి కార్యక్రమాన్ని రూపొందించారు. సాంకేతికాభివృద్ధిని అర్థం చేసుకుని 1998లో హైటెక్ సిటీని ప్రారంభించారు. అనతి కాలంలోని IT రంగంలో అగ్రగామిగా నిలబెట్టి ఆంధ్రప్రదేశ్కు ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చారు. అందుకే తిరుగులేని మెజార్టీతో రెండోసారి పార్టీని అధికారంలోకి తెచ్చారు. రాజకీయ రంగంలో చంద్రబాబుకు అపర చాణక్యుడు అనే పేరు ఉంది. జాతీయ రాజకీయాలను ప్రభావితం చేయగలిగేలా తెలుగుదేశం ఎదుగుదల వెనుక, ఆనాటి నేషనల్ ఫ్రంట్ వెనుక చంద్రబాబు కీలక పాత్ర పోషించారు. రెండుసార్లు ప్రధానమంత్రుల నియామకంలో కీలక పాత్ర పోషించారు. రాష్ట్రపతి అబ్దుల్ కలాం నియామకంలోనూ ముఖ్య భూమిక వహించారు. పరిపాలనలో సాంకేతికతను జొప్పించేందుకు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో IT రంగం అభివృద్ధికి, పరిశ్రమల్ని పెట్టుబడుల్ని తెచ్చేందుకు ఒక సీఎంలా కాకుండా ఏదో కార్పొరేట్ సంస్థకు అధినేతలా ఆయన పడిన శ్రమ, చేసిన కృషి చూసిన వివిధ దేశాలకు చెందిన ప్రముఖులు ఆయన్ను ఆంధ్రప్రదేశ్కి సీఈఓగా కొనియాడేవారు. ఈ రోజు తెలుగు రాష్ట్రాల్లోని ప్రతి పల్లె నుంచి దేశ విదేశాల్లో IT రంగంలో స్థిరపడిన పిల్లలు కనీసం నలుగురైదుగురు ఉన్నారంటే అది చంద్రబాబు చలవే. రాజకీయ నాయకుల్లో IT జ్ఞానిగా, ఈ గవర్నెన్స్ ను ప్రజలకు పరిచయం చేసిన దార్శనికుడిగా ఆయనకు పేరుంది. 1995, 2004 మే వరకు రాష్ట్ర జాతీయ రాజకీయాల్లో ఒక వెలుగు వెలిగిన చంద్రబాబు 2004 ఎన్నికల్లో ఓటమి చెందినా, 2009లో మళ్లీ అధికారంలోకి రాలేకపోయినా ఆత్మస్థైర్యం కోల్పోకుండా నాయకుల్లో, కార్యకర్తల్లో ఆత్మస్థైర్యం నింపుతూ అనేక సమస్యలపై గల్లీ నుండి ఢిల్లీ వరకు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం వరకు అలుపెరగని పోరాటం చేశారు. అన్నదాత కోసం నిరాహార దీక్ష చేపట్టి 8 రోజుల పాటు అన్నం మానేసిన నాయకుడు చంద్రబాబు. ప్రజా సమస్యలు తెలుసుకోవడం కోసం, పార్టీని బలోపేతం చేయడం కోసం 208 రోజులు 2817 కిలోమీటర్లు ప్రజల కోసం పాదయాత్ర చేశారు. ముఖ్యమంత్రి అంటే ఏసీ గదుల్లో కూర్చొని ఆదేశాలిస్తే సరిపోదని, ప్రజలకు సమస్య వచ్చినప్పుడు వారి పక్కనే అండగా ఉంటేనే సత్వర సాయం అందుతుందని 1996లో కోనసీమ తుపాను, ఆ తర్వాత విశాఖ, ఉత్తరాంధ్రలను హుద్హుద్, తిత్లీ వంటి తుపానులు అతలాకుతలం చేసిన సందర్భాల్లో ఆయన నిరూపించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్రలకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రజలకు కొత్త తరహా పాలనను పరిచయం చేశారు. శ్రమదానం, ప్రజల వద్దకు పాలన, జన్మభూమి, పచ్చదనం, పరిశుభ్రత, గ్రామీణ మహిళల ఆర్థిక అభ్యున్నతికి డ్వాక్రా సంఘాల ఏర్పాటు, రైతు బజార్లు వంటి అనేక కార్యక్రమాలు చేపట్టారు. ఆయన స్థాపించిన స్వయం సహాయక సంఘాలు గ్రామీణ పేద మహిళల జీవితాల్లో విప్లవాత్మక మార్పులు తెచ్చాయి. డ్వాక్రా సంఘాల విజయ గాథలు తెలుసుకోవడానికి దేశ విదేశీ ప్రముఖులు రాష్ట్రాన్ని సందర్శించారు. ఆంధ్రప్రదేశ్లో సాధించిన మహిళా ఆర్థిక స్వావలంబన గురించి బ్రిటన్ పార్లమెంట్లో ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఆయన రాష్ట్ర అభివృద్ధికి విజన్ 2020 తయారు చేసి దార్శనిక నేతగా పేరుగాంచారు. 2014లో రాజధాని లేని నవ్యాంధ్రకు సీఎంగా బాధ్యతలు చేపట్టాక అతి త్వరలోనే పరిస్థితుల్ని గాడిలో పెట్టారు. రాజధాని అమరావతి నిర్మాణానికి నడుం కట్టారు. కియా వంటి అనేక పరిశ్రమల్ని రాష్ట్రానికి తీసుకొచ్చారు. అన్నా క్యాంటీన్లు, నిరుద్యోగ భృతి, ఆదరణ, చేయూత ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశారు. ఇటీవల ఎన్నికల్లో అసాధారణ విజయం సాధించి నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఆయన 5 ఏళ్ల వైకాపా పాలనలో అన్ని రంగాల్లో దివాలా తీసిన నవ్యాంధ్రను మళ్లీ గాడిలో పెట్టే బాధ్యతను భుజాలకెత్తుకున్నారు.